Hi, welcome to Aadhan. నేను మీ డిషా చౌదరి. సో ప్రెసెంట్ మనం ఎక్కడ ఉన్నామంటే నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలం కొండారెడ్డిపల్లిలో ఉన్నాం. సో ఇక్కడికి మనం ఎందుకు వచ్చామంటే ఈ kondareddypally ఇప్పుడు ప్రెసెంట్ Telangana C M Revanth Reddy వాళ్ళ ఊరు. సో revanth reddy చదువుకున్న స్కూల్కి మనం రావడం జరిగింది. సో revanth reddy చిన్నప్పటి నుంచి టెన్త్ వరకు ఇక్కడే చదవడం జరిగింది ఈ స్కూల్లోనే. సో స్కూల్ లోపలికి ఎంట్రీ ఇద్దాం, మీరు ఒకసారి స్కూల్ చూడండి, మీకు అర్థమైపోద్ది. ఇదే స్కూల్లో revanth reddy గారు చదవడం జరిగింది. సో వచ్చాయండి, మనం లోపలికి వెళ్దాం. సో ఇదే స్కూల్లో revanth reddy గారు చదవడం జరిగింది. సో మనం టైం అయిపోయింది, స్కూల్ టైం అయిపోయినాక మనం లోపలికి ఎంట్రీ చేయడం జరిగింది. నాకు తెలిసి అప్పుడు చిన్నగా ఉండే అనమాట revanth reddy చదువుకున్నప్పుడు, నాకు తెలిసి ఇది ఒకటే ఉండే అనుకుంటా. ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దాం, చాలా పెద్దగా ఉంది స్కూల్ మొత్తం. సో ఇక్కడ కన్స్ట్రక్షన్ నడుస్తుంది. మనం చూసుకుంటే మొత్తం విశాలంగా ఉంది మొత్తం పాఠశాల. revanth reddy గారికి నాకు తెలిసి ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాలు ఉంటాయి. సో revanth reddy గారు ముప్పై సంవత్సరాల కిందట చదువుకున్న స్కూల్ ఇది. మనం చూస్తే అర్థమవుతుంది ఇది ఇది కొత్తగా కట్టిర్రు అనుకుంటా. సో ఆయన చదువుకున్నప్పుడు నాకు తెలిసి అది ఆ స్కూల్ చిన్నగా ఉండి ఉండ ఉంటుంది. ఆ ఆ రూమ్స్ కానీ అవి కానీ ఇప్పుడు ప్రెసెంట్ లేవనుకుంటా. ఇది మొత్తం న్యూ కన్స్ట్రక్షన్ అనుకుంటా. సో పాత రూమ్స్నే అంటే పాతగా ఉన్న స్కూల్ని అంటే క్లాసెస్నే మొత్తం మాడిఫికేషన్ చేయడం జరిగింది. మనం చూస్తే మనకు అర్థమైపోతుంది, మొత్తం మాడిఫికేషన్ చేస్తున్నారు కొంచెం కొంచెం. అట్లాగే కొత్త కన్స్ట్రక్షన్ బిల్ అక్కడ కట్టడం జరుగుతుంది. సో అంటే స్కూల్ చాలా మంచిగా అనిపిస్తుంది ఈడ మాత్రం. అంటే ఇంత పల్లెటూరులో కూడా ఇంత విశాలమైన స్కూల్, అట్లాగే అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. సో మనం స్కూల్ టైం అయిపోయిన తర్వాత మనం లోపలికి వచ్చినాం కాబట్టి మొత్తం నాకు తెలిసి ఇది పాత స్కూల్ అనుకుంటా. సో మనకు చూస్తే అర్థమైపోతుంది, జస్ట్ వాళ్ళు పెయింటింగ్ వేసి ఇది కొంచెం మాడిఫికేషన్ చేసిర్రు. సో ఇది మొత్తం గనేట్ రాయి తోటి ఈ రూమ్ అనేది ఉంది. నాకు తెలిసి revanth reddy గారు చదువుకున్నప్పుడు ఈ ఈ ఈ రూమ్లలోనే ఉండి చదువుకున్నారు అనుకుంటా. ఎందుకంటే అప్పటి పురాతనమైన డోర్స్ ఇవి. అంటే మనం పెంకలిట్లు పెంకలిల్లు అట్లాంటి ఇళ్ళ మాదిరిగా ఈ డోర్స్ అప్పుడు యూజ్ చేస్తుండే ఈ డోర్స్. అంటే మనకి ఇక్కడ ఈ డోర్ని చూస్తే మనకు అర్థమైపోతుంది. సో ఈ ఈ రూమ్స్ అన్నిటిని మాడిఫికేషన్ చేస్తారు. నాకు తెలిసి సే revanth reddy చాలా మటుకు ఇక్కడ స్కూల్స్ ఇవన్నీ మాడిఫికేషన్ చేపించి ఉంటారు నాకు తెలిసి. సో ఇక్కడ మనం చూస్తున్నాం సో ఎప్పుడో శిలా పథకం మీద సంథింగ్ ఏది ఇది వంగర పాఠశాల తరగతి గదులు. సో తరగతి గదులు అంటే ఈ స్కూల్కి తరగతి గదులు స్టార్ట్ చేయించారు అనమాట. ప్రాథమిక ఉన్నత పాఠశాల తరగతి గదులు ప్రారంభోత్సవం అని చెప్పేసి శిలా పథకం అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. దామోదర్ రెడ్డి గారు చైర్మన్, జిల్లా పరిషత్ మంగ్ ఏదో మానగర్ అంట, మనకు అంత ఐడియా లేదు. దాని తర్వాత కింద రేవంత్ రెడ్డి గారి పేరు మనం ఇక్కడ చూడడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు నా శాసన శాసన మండలి సభ్యులు, అంటే ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఈ శిలా పథకం వేసేసి ఈ రూమ్స్ మాడిఫికేషన్, అంటే రూమ్స్ ఫస్ట్ కట్టిర్రు అనుకుంటా, దాని తర్వాత ఇప్పుడు ప్రెసెంట్ మాడిఫికేషన్ అయితే చేయడం జరిగింది. అయితే రెండు వేల తొమ్మిదిలో రేవంత్ రెడ్డి ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఈ స్కూల్స్కి రూమ్స్ అనేటివి ప్రారంభించారు అనుకుంటా నాకు తెలిసి. సో ఇప్పటికి పదిహేను సంవత్సరాలు కాబట్టి అప్పటి రూమ్స్ ఇప్పటికీ కొంచెం చేంజ్ అయిపోయి ఉంటాయి. సో అట్లా ఇప్పుడు ప్రెసెంట్ మళ్ళీ మాడిఫికేషన్ మనం చూడడం జరుగుతుంది. మొత్తం ఇప్పుడు సిమెంట్ సిమెంట్ అనేది మొత్తం మనకు కనిపిస్తుంది. మళ్ళీ అక్కడ ఒక రూమ్స్ అనేటివి మనకు కడుతురు. ఈ ఇది కూడా పాత రూమ్స్ అనుకుంటా నాకు తెలిసి, ఎందుకంటే పాత డోర్సే ఉన్నాయి. సో ఇక్కడ గనెట్ గనెట్ రాళ్ళు ఉన్నాయి, అంటే గనెట్ గ్రైనైట్ అంటారు చాలా మంది. సో గనెట్ అని చెప్పేసి తెలంగాణలో గనెట్ రాళ్ళు గనెట్ రాళ్ళు కడిళ్ళు అన్నట్టు పొడుగు ఉండేటి కడిళ్ళు అంటారు. సో ఇవి గనెట్ రాళ్ళు అంటారు. సో గనెట్ రాళ్ళతోటి ఈ రూమ్స్ కట్టారు కాబట్టి చాలా పురాతనమైనవి, రెండు వేల తొమ్మిది కంటే ముందు కట్టిన ఈ రూమ్స్ నాకు తెలిసి. సో ఇది ఒక రూమ్ ఓపెన్ ఉంది, ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దాం. అంటే ఇక్కడ కన్స్ట్రక్షన్ నడుస్తుంది కాబట్టి సో ఇక్కడ కొన్ని సామాన్లు పెట్టుకురు వాళ్ళు కన్స్ట్రక్షన్కి సంబంధించిన. సో ఈ డోర్ ఓపెన్ ఉంది అంటే ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, మీకు అది కూడా చూపిస్తాం. సో అది కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇక్కడ కొన్ని సామాన్లు పెట్టుకురు వాళ్ళు, దానికోసం ఇది ఓపెన్ చేసి పెట్టడం జరిగింది. ఇక్కడ కూడా క్లాస్ జరుగుతుంది అనుకుంటా నాకు తెలిసి, కొంతమంది పిల్లలు ఉంటారు అనుకుంటా, ఒక ఐదు మంది నలుగురు ఉంటారు. సో ఇక్కడ తెలుగు వాచకం అని చెప్పేసి బుక్ కూడా ఉంది. నవ వసంతం రెండు తరగతి అంటే ఏడవ తరగతి పిల్లలు ఇక్కడ కూర్చుంటారు అనుకుంటా నాకు తెలిసి. నాకు తెలిసి ఇందులో ఒక త్రీ అందులో ఒక త్రీ ఒక సిక్స్ నెంబర్స్ ఏమో ఉంటారు. చాలా చిన్న క్లాస్ అనుకుంటా. సో అందుకని చెప్పేసి తెలుగు పాపం పిల్లలు ఎవరో బుక్స్ కూడా మర్చిపోయి వెళ్ళిపోయారు ఇక్కడ. సో ఇక్కడ మనం చూస్తే సెలవు చిట్టి kondareddypally తేదీ మూడు మూడు రెండు వేల ఇరవై మూడు శ్రీయుత గౌరవ గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులకు రాయనది ఏమనగా, నేను జి సునీత ఏడవ తరగతి చదువుతున్నాను. నాకు రెండు మూడు రెండు వేల ఇరవై మూడు నుంచి ఐదు మూడు రెండు వేల ఇరవై మూడు వరకు సెలవు ఇవ్వగలరని కోరుతున్నాను. కారణం నాకు జ్వరం వచ్చినందుకు పాఠశాలకు హాజరు కాలేకపోతున్నాను. ఇందుచేత మీ దయాగుణం చేత నాకు సెలవు ఇవ్వగలరని కోరుతున్నాను. ఇట్లు సునీత, ఏడవ తరగతి. అంటే కొత్తగా అంటే స్కూల్లో కొత్తగా అంటే కొత్త కొత్తవి వీళ్ళు ప్రవేశపెడతా ఉంటారు కాబట్టి పిల్లల ఐడియాస్కి అంటే టీచర్స్ చెప్పేదానికి బట్టి, అంటే అప్పుడు ఏంటంటే జస్ట్ మనం అడగడం కానీ లేకుంటే పేపర్లలో రాయడం కానీ ఇట్లా చేస్తుంటే, అంటే కొత్తగా ఇది ఇట్లా హోల్డింగ్ లాగా పెడుతున్నారు అనుకుంటా నాకు తెలిసి. ఇక్కడ మనం చూస్తే ఇక్కడ అర్థమవుతుంది. సో ఇక్కడ ఉన్నదే నేను చదవడం జరిగింది, సెలవు చిట్టి అని చెప్పేసి. సో మూడు మూడు అంటే చాలా రోజులు అయింది నాకు తెలిసి, ఇది చాలా రోజులు ఇది. మరి ఇక్కడ ఎందుకు పెట్టిరో మనకు తెలియదు, జస్ట్ మీకు అంటే కొత్తగా ఉంది కాబట్టి కొత్తగా అనిపించింది నాకు స్కూల్స్లో, అందుకని. కానీ మనం ఇక్కడ చూస్తే అంటే మనము దీన్ని తప్పు పట్టొద్దు కానీ, ఎందుకంటే కన్స్ట్రక్షన్ నడుస్తుంది కాబట్టి ఇక్కడ మొత్తం ఇంకా అంటే సున్నం వేసి, అంటే పెయింటింగ్ లేదు నాకు తెలిసి, పెయింటింగ్ ఇక్కడ లేదు, కన్స్ట్రక్షన్ నడుస్తుంది కాబట్టి దానికి దీనికి ఒకటేసారి వేద్దామని. కానీ పిల్లలు అయినా కానీ ఇట్లాంటి ప్లేస్లలో కూడా పిల్లలు చదువుతారు అంటే చాలా గ్రేట్. సో రేవంత్ అంటే ఇప్పుడే ఇలా ఉందంటే రేవంత్ రెడ్డి గారు చదివినప్పుడు ఎట్లా ఉండొచ్చో ఒకసారి ఆలోచించండి. కానీ revanth reddy kondareddypally అంటే ఈ ఈ స్కూల్లో చదివి ఇప్పుడు తెలంగాణ పరిపాలించే సీఎంగా ఎదిగిందంటే చాలా గ్రేట్. అంటే ఈ ఊరు కూడా పెట్టి పుట్టుకున్నది అనుకుంటా నాకు తెలిసి, ఎందుకంటే ఈ ఊరు పేరును కూడా ఇప్పుడు మొత్తం దేశం మొత్తం విను వినిపించేలా రేవంత్ రెడ్డి గారు చేయడం జరిగింది. సో మనం స్కూల్ చూసుకుంటే ఇంకా పిల్లలు ఆడుకోవడానికి ఇది మొత్తం గ్రౌండ్ అనుకుంటా, కానీ ఈ వాటర్ తోటి మొత్తం నిండిపోయింది. సో మనం ఇక్కడ చూస్తే మనకు అర్థమైపోతుంది. అంటే గవర్నమెంట్ స్కూల్స్ అంటే ఒక్కొక్క దాతలు ఒక్కొక్కటి చేపిస్తూ ఉంటారు. అంటే బెంచెస్ కానీ, కొన్ని కొన్ని క్లాసెస్ కొంతమంది కొన్ని బెంచెస్ ఇప్పేయడం కానీ, కొన్ని చైర్స్ ఇప్పేయడం కానీ, అంటే స్కూల్స్కి సంబంధించిన ఫెసిలిటీస్కి ఏమేమి కావాలో అవి కొంతమంది దాతలు ఇవ్వడం జరుగుతుంది. అట్లా ఈ ట్యాంకర్ని కూడా ఒక దాత నాకు తెలిసి ఎవరు కృష్ణయ్య కృష్ణమ్మ గార్ల జ్ఞాపకార్థం అని వాళ్ళ కుమారులు ఇది ట్యాంక్ ట్యాంక్ వాటర్ ట్యాంక్ కట్టించడం జరిగింది. దాని తర్వాత మనం ఇక్కడ చూస్తున్నాం. సో నాకు తెలిసి ఇవి అన్యూజ్లో ఉన్నాయి అనుకుంటా. సో వాటర్ అయితే రావట్లే, మరి యూజ్ చేసిరో లేదో లేకుంటే కొత్తగా కొత్తగా కట్టిరో అర్థం కావట్లే. కానీ ఇది వాడినే అనుకుంటా, వాడి ఇక్కడ ఖరాబ్ అయిపోయినాయి కాబట్టి ఇవి ఇంకా యూజ్ చేయట్లే అనుకుంటా, పాడైపోయినాయి అనుకుంటా. కానీ పిల్లలు చదువుకునే ప్లేస్ కాబట్టి ఇది కొంచెం క్లీన్గా నీట్గా పెట్టుకుంటే ఇక్కడ గ్రౌండ్ లాగా అంటే వాళ్ళు ఏమైనా గేమ్స్ ఆడుకోవచ్చు పిల్లలు. కానీ అట్లాంటిది ఇప్పుడు మొత్తం ఇట్లా ఇట్లా కనిపిస్తుంది. నాకు తెలిసి అక్కడ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. కానీ నేనేమనుకుంటున్నా అంటే ఇప్పుడు చాలామంది kondareddypally అంటే ఓన్లీ కొంతమందికే తెలుసు. ఇప్పుడు ఈ ఊర్లో పెట్ అంటే పుట్టి ఇక్కడ పెరిగి స్కూల్లో చదువుకున్న వ్యక్తి సీఎంగా ఎదిగాడంటే పక్కా ఈ ఊరి పేరు అందరికీ మారిమోగిపోతుంది. సో అట్లాంటి స్కూల్ని కొంచెము వీళ్ళు ఇప్పటి నుంచన్నా కొంచెం క్లీన్గా కొంచెం నీట్గా పెట్టుకుంటే, సీఎం చదువుకున్న స్కూల్ మంచిగా ఉంటే సో వేరే స్కూల్స్ కూడా ఇంకా బాగుంటాయి. సో ఇప్పటికైనా కానీ స్కూల్ వాళ్ళు కొంచెం ఇదంతా అంటే జస్ట్ నెగిటివ్ పాయింట్స్ కాదు, జస్ట్ నేను చెప్తున్నా, అంటే పిల్లలు ఆడుకుంటారు కాబట్టి సో ఇదంతా క్లీన్గా పెట్టుకుంటే కొంచెం మంచిది అనుకుంటున్నా. సో చూసిరు కదా రేవంత్ రెడ్డి గారు చదువుకున్న స్కూల్ ఇది. కానీ పిల్లలు టీచర్స్ వాళ్ళందరూ ఉంటే మాట్లాడిపిద్దాం అనుకున్నా, కానీ మేము వేరే షూట్ నుంచి ఇక్కడికి రావడానికి చాలా లాంగ్ అయిపోయింది, చీకటి అయిపోయింది కాబట్టి సో స్కూల్ అయిపోయిన తర్వాత స్కూల్ని చూపించడం జరిగింది. కానీ కొంతమంది పిల్లలు ఇప్పటి వరకు ఇక్కడ ఉండే, అంటే ఎవరిదో బర్త్డే ఉంటే బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్నారో అప్పటికే మేము మాట్లాడమన్నా అని చెప్పేసి పిల్లలందరూ పారిపోయారు. సో ఇంకా మనం ఏం చేయలేం కాబట్టి జస్ట్ మీకు స్కూల్ని మాత్రం చూపించడం జరిగింది. నాకు తెలిసి ఇక్కడ మనం కన్స్ట్రక్షన్ మీకు కనిపిస్తుంది, పక్కన కన్స్ట్రక్షన్ కూడా అవుతుంది. సో స్కూల్ని ఇంకా మాడిఫికేషన్ చేసి కొంచెం తరగత తరగతి గదులు పెంచుతున్నారు అనుకుంటా నాకు తెలిసి. రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు తెలంగాణ సీఎం. సో ఆయన ఊ పుట్టిన ఊరు, ఆయన చదువుకున్న పాఠశాలను ఇంకా అభివృద్ధిలోకి తీసుకెళ్తాడు కాబట్టి సో పక్క ఇంకా క్లాసెస్ పెంచడం కానీ, అంటే ఇక్కడ టెన్త్ వరకు ఉంటే ట్వెల్వ్ వరకు చేయడం కానీ చే చేస్తాడు అనుకుంటా నాకు తెలిసి. సో చూద్దాం ముందు ముందు అంటే రేవంత్ రెడ్డి గారు పనులు ఎట్లా చేస్తారో మనం చూడడం జరుగుతుంది. అట్లాగే ఆయన పుట్టిన ఊరు కాబట్టి దీన్ని కూడా పక్క అభివృద్ధి చెయ్యాలి. సో చేపించుకుంటారు ఇక్కడ ప్రజలు కూడా అని చెప్పేసి పక్క చేస్తారు కూడా రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి మనం ఆశిద్దాం. So thank you so much, thank you.